ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా తినకండి. పాలు త్రాగిన వెంటనే ఏ రకమైన మాంసాన్ని తినకూడదు. అలాగే ఇత్తడి పాత్రలోని నెయ్యిని కూడా తీసుకోకూడదు. పాలల్లో ఉప్పు కలుపుకొని తాగకూడదు. పెరుగన్నంతో కలిసి చికెన్ తినకూడదు. మనం రెగ్యులర్ గా ఉండే కూరల్లో దోసకాయ, టమాటా కూరల్లో నిమ్మరసం వాడకూడదు. చల్లని లేదా వేడి పదార్థాలు వెంట వెంటనే తీసుకోకూడదు. వేడి వేడి భోజనం తింటుంటే చల్లని నీరు తాగకూడదు. ఒకవేళ ఇలా తీసుకుంటే అనారోగ్యం తప్పదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. వంటగదిలో ఉండే మెంతులు తినడానికి రుచికరంగా లేకపోయినా ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. ప్రోటీన్ల శాతం ఎక్కువగా ఉండే మెంతుల ఉపయోగాలేంటో తెలుసుకుందాం. మజ్జిగలో ఒక స్పూన్ మెంతులు రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పొరగడుపును తాగితే ఒంట్లో ఉన్న మొత్తం కొలెస్ట్రాల్ పూర్తిగా తగ్గుతుంది. ఎంతటి బాణ పొట్టైనా సరే ఖచ్చితంగా కరిగిపోతుంది. నానబెట్టిన మజ్జిగ ప్లస్ మెంతులు రెండు కలిపి తాగాలి. పొట్ట ఉబ్బరిచ్చినట్లు ఉండడం, జీర్ణక్రియ సరిగ్గా లేకపోతే, మలబద్ధకంగా ఉంటే కేవలం అర స్పూను మెంతుల్ని నానబెట్టుకుని తినడం లేదా మెంతి పప్పు, మెంతులతో చేసిన అన్నం, మెంతి చపాతీ రూపంలో తినడం వల్ల మంచి ఫలితం వస్తుంది. రక్తంలో ఉండే ఇన్సులిన్ స్థాయిని తగ్గించే గుణం మెంతులకి ఉంది. దీని ద్వారా మధుమేహాన్ని అదుపులో ఉంచొచ్చు. గొంతు నొప్పికి సంబంధించిన సమస్యలు మెంతులతో తొలగిపోతాయి. గుండెపోటు సమస్యలు రాకుండా నివారించే శక్తి ఈ మెంతులకు ఉంది. కిడ్నీ వ్యాధులతో బాధపడే వారికి ఈ మెంతుల వల్ల ప్రయోజనం, ఉపయోగాలు కలుగుతాయి. కిడ్నీ వ్యాధులతో బాధపడేవారు ఈ మెంతుల్ని కూరలో వేసుకొని తింటే చాలా మంచిది. మీ బాడీలో ఇమ్యూనిటీ పెరగాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్, నిమ్మకాయ. రోజు నిమ్మకాయ రసం త్రాగండి, విటమిన్ సి పెరుగుతుంది. 2, బాదం. ఒక రోజు ముందు రాత్రి నానబెట్టిన బాదంను మరుసటి రోజు పొద్దున్నే తినండి. విటమిన్ ఈతో పాటు జలుబు నుండి కూడా రక్షిస్తుంది. పెరుగు. రోజు పెరుగు తినండి, తేనె కూడా తీసుకోండి. ఇది విటమిన్ డితో కూడి ఉంటుంది. పసుపు. మీ వంటల్లో పసుపుని ఎక్కువగా వాడండి, ఇది ఇమ్యూనిటీ బూస్టర్. పాలకూర. ఈ ఆకుకూరలో విటమిన్ సి దండిగా ఉంటుంది. ఇన్ఫెక్షన్తో పోరాడే శక్తి ఉంటుంది. అల్లం గొంతులో మంటను, వికారాన్ని తగ్గిస్తుంది. వెల్లుల్లి, ఇది ఒక అద్భుతమైన ఔషధం. రోగ నిరోధక శక్తిని పుష్కలంగా ఇస్తుంది. ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్. ఇందులో జింక్, ఐరన్, ఫైబర్ మరియు B12 విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు వాకింగ్ చేయండి, ఆసనాలు వేయండి, మెడిటేషన్లో కూర్చోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మీకు తెలుసా, కేవలం 2 అరటిపళ్ళు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయాల్సిందే, బాగా శక్తి వస్తుంది. మీరు ఉదయాన్నే మరింత ఉత్సాహంగా ఉండేందుకు కాఫీ కంటే ఎక్కువగా యాపిల్స్ తినాలి. నిద్రపోయే ముందు కీర దోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో ఫ్రెష్ గా ఉంటుంది, ఎలాంటి తలనొప్పి ఉండదు. 3 క్యారెట్లు తింటే 3 కిలోమీటర్లు పరిగెత్తేంత శక్తి వస్తుంది. నిజం చెప్పాలంటే ఇవి మొదట ఔషధంగా ఉండేవి, తర్వాత తర్వాత ఆహారంగా మారిపోయాయి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
ఖర్జూరం తింటే ఎన్నో ప్రయోజనాలు. ఎముకలు బలంగా ఉంటాయి, మధుమేహం దరిచేరదు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి కాబట్టి వ్యాధుల బారిన పడకుండా చూస్తుంది, కండరాలను బలోపేతం చేస్తాయి. ఫ్యాట్ తక్కువగా ఉండడం వల్ల గుండెకు ఏ హాని కలగదు. Potassium, magnesium, copper, manganese, iron, vitamin B6 పుష్కలంగా ఉన్నాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఐరన్ అధికంగా లభిస్తుంది.
నాడీ వ్యవస్థ మెరుగ్గా పనిచేసేలా చేస్తుంది. జీర్ణక్రియకు ఉపయోగపడటంతో పాటు డయేరియా రాకుండా నిరోధిస్తుంది. అలర్జీలకు దూరంగా ఉంచుతుంది. శరీరానికి శక్తిని అందిస్తుంది. నిద్ర సమస్యలు, మలబద్ధకం, నీరసం, రక్తహీనత, పిల్లల్లో బలహీనత, గుండె సమస్యలు, ఐరన్ తగ్గటం, అధిక రక్తపోటు, ఇమ్యూనిటీ తగ్గటం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఈ ఖర్జూరాలు తినకపోవటం వల్ల వస్తాయి. వీటిలోని గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రక్టోజ్ల వల్ల తక్షణ శక్తి వస్తుంది, అలసట మాయమవుతుంది. పాలతో కలిపి తీసుకుంటే మేలు. పొటాషియం, కాల్షియం ఎక్కువ మోతాదులో ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో ఖర్జూరాలు బాగా పనిచేస్తాయి. ఎండు ఖర్జూరాలను రాత్రంతా నానబెట్టి ఉదయం తీసుకుంటే మలబద్ధక సమస్యలు దరిచేరవు.